నేడు రంగంలోకి కేటీఆర్, మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటన. ఈ రోజు రాజేంద్ర నగర్, రేపు అంబర్పేట. జ్వరం నుండి కోలుకున్నట్టు ప్రకటన. ఏమో అయ్యా, నువ్వు జ్వరం వచ్చిందంటే నమ్మబుద్ధి అవుతలేదు. ఎప్పుడైనా ఒక సమస్య ముందర పడితే నాకు కాలుకు నొప్పి వచ్చిందేనో, తల నొప్పి వచ్చిందనో, జ్వరం వచ్చిందనో అప్పటికప్పుడు మెల్లగా తప్పించుకుంటాను. అసలు నిజంగా ఓకే, నాలెడ్జ్లో సూపరే నువ్వు, ఐటీలో సూపరే నువ్వు, పనివంతునివే, కష్టపడి పనిచేసే ఆలోచన ఉన్నది. కానీ ఎందుకో నాయకత్వ లక్షణాలు నీ దగ్గర కనబడతలేవు. కేసీఆర్ కొడుకు అని ఒక్కటి మాత్రమే నీకు ఈ బంతి పావులు తెచ్చిపెట్టింది కానీ ఈ ప్రజలకు భరోసా ఇవ్వడంలో కానీ పెద్దగా వ్యూహాలు కూడా ఏం కనబడతలేవు నీ దగ్గర. ఈయన అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేకూర్చగలడు, ఈయన భవిష్యత్తులో ఒక గొప్ప లీడర్ కాగలడు అనేది కనబడతలేదు కేటీఆర్ గారు మీ దగ్గర. ఓ డొక్కు టీంని వేసుకుంటావు పక్కన, ఆ కర్రాన్ టీం అది, ఓ స్క్రాప్ని వేసుకుంటావు, ఇక ఆ స్క్రాప్ను పట్టుకొని పోతా అంటావు పోతా అంటావు, ఎందుకు పోతావో నీకు అర్థం కాదు. ఆ స్క్రాప్ ఏం పని చేస్తుందో వాళ్ళకి అర్థం కాదు. ఇంకా ఈ హైదరాబాద్ దాటి పక్క డిస్ట్రిక్ట్లోకి పోతే నేను లీడర్ అనేటోళ్ళు లేడు. ఇది కోపంతో అంటాను అనుకోకు. ఊళ్ళోకి పోతే కూడా పుసుకునే నీ పక్కన నలుగురు లేకపోతే ఎవరో అనుకుంటారు, కేసీఆర్ కొడుకు అని కూడా అనుకోరు, ఎవరో వచ్చిందిలే అనుకుంటారు. కొంత మాసులోకి వెళ్ళిపో, నాకు జ్వరం వచ్చింది ఇప్పుడు రాలేను అని తప్పించుకుంటే ఎట్లా? ఇప్పుడు 1000 కోట్ల కంపెనీ వస్తుందంటే నాకు జ్వరం వచ్చింది రేపు రారి అంటావా? అనలేవు కదా. మూసి ప్రజలు గంత ఆశపడి కేటీఆర్ వస్తానని వస్తే ఈ హైదరాబాదులో ఈ మొత్తం క్లీన్ స్వీప్ చేసింది హైదరాబాద్లో బీఆర్ఎస్ అంటే కొంత మీ పంతంతో కూడా ఉన్నది ఇక్కడ. కేటీఆర్ని హైదరాబాద్ ప్రజలు బాగా అభిమానిస్తారు. అంటే కేసీఆర్ చూడకుండా ఈయన అభిమానిస్తారు అనుకోవడం పొరపాటు. కేసీఆర్ నీడలోనే కేటీఆర్ని అభిమానిస్తారు. ఇక ఈయనేమో శక్తికి మించి పోరాటం చేయాలి, చేయడు. ఇట్లా పోయి ఇట్లా సినిమా హీరో ఊపినట్టు ఇట్లా కాసేపు ఊపి కాసేపు చల్లగా ఉండాలి, ఎక్కడ కూర్చున్నా చల్లగా ఉండాలి. చల్లగా రాకపోతే కూడా మళ్ళీ భరించలేడు. 2 ప్రెస్ మీట్లు, 2 డైలాగులు, చక్కగా ఇంటికి పోయి మళ్ళీ పండుకోవాలి. గిదానా లీడర్షిప్? ఎట్లా కొట్లాడాలి, ప్రతి డిస్టిక్లా మంట పెట్టాలి. వృద్ధులకు పింఛన్లు వత్తలేవు, మహిళలకు 2500 రాలేదు, నిరుద్యోగులకు భరోసే లేదు, రైతు భరోసే లేదు, రుణమాఫీ జరగనే లేదు, హైడ్రా మీద పడుతూనే ఉన్నది, మూసి ప్రజలను నెట్టేస్తూనే ఉన్నారు. వీటి మీద యుద్ధం యుద్ధం, ఒక్కొక్కరిని చెండాడాలి చెండాడాలను. ఏ చల్లగా వస్తాడు, ఏడన్నా చూస్తే సినిమా హీరో మేకప్ వేసుకొని వచ్చినట్టు వస్తాడు. ఇంత చెమట బొట్టు గారది, ఏం గారది.
ఇప్పుడు గిక్కడ పోయి నువ్వు నిలబడితే ఎంత పేరొచ్చు? గా బుజ్జిని ఎత్తుకొని, గీ చిన్న బుజ్జిని ఎత్తుకొని నువ్వు నిలబడి అదంతా గత్తి గత్తి చేస్తే ఎంత పేరొచ్చు? ఇక మూసి పరివాహక ప్రాంతం బాధితులు వస్తాను అనగానే నాకు జ్వరం వచ్చింది అని ఒక ట్వీట్ పెట్టిండు ట్విట్టర్లో. కథం బాధ్యతల నుండి తప్పించుకున్నాడు, ఇంట్లో పండుకున్నాడు. ఏమో పో కేటీఆర్, నిన్ను చూస్తే మాకే నమ్మకం కలుగుతలేరా, నువ్వేమన్నా అనుకో. ఇక ఇట్లా మాట్లాడితే కేటీఆర్కు కోపం వస్తుంది అంటే రాని, ప్రజలకంటే ఎక్కువను, ప్రజలకంటే ఎక్కువ, ప్రజలకంటే అయితే ఎక్కువ కాదు నువ్వు. ఆ ప్రజలు నీకు ఓటేస్తేనే మళ్ళీ వచ్చి అసెంబ్లీలో ఉంటావు, లేకపోతే మళ్ళీ గట్లనే ఇంటికాడ ఉంటావు. అది నీ ఇష్టం, అది నువ్వు తెలుసుకోకపోతే మేమేం చేస్తాం?